వచ్చారా రేపు అది గురించి వచ్చి అన్ని పేపర్లో కొన్ని లీవ్ కూడా ఉన్నానని నాలుగు వందల నుంచి నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అన్ని పేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్గా సొసైటీ వాక్ గురించి మీరు హైలైట్ చేసి వచ్చింది యూత్ ఆ న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేటువంటి ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ దగ్గర రాయొద్దు అని చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయండి లేదంటే లేదు లేదంటే కానీ ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు కానీ చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే మీరు ఒకవేళ నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టుకి వెళ్తాను ఫోటో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను ఎందుకన్న ఒకే ఒకేళు వాళ్ళు కనుక బేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్